భోజనం తిన్న తర్వాత మూలన ఉన్న తన చాప తీసుకొని దిండు వేసుకొని ప్రశాంతంగా నడుం వాలుస్తుంది ప్రమద. అప్పుడే తనకొకటి గుర్తుకు రావడంతో చాప మీద నుండి లేచి తన బట్టలు పెట్టిన గూడు దగ్గరకు వెళ్ళి బట్టల మధ్యలో నుండి ఒక లెటర్ తీస్తుంది. వచ్చి మరలా చాప మీద గోడ కానుకొని కూర్చుంటుంది. లెటర్ ఓపెన్ చేసి చదవడం ప్రారంభిస్తుంది. ఈ లెటర్ తనకు వచ్చి 4 రోజులు అవుతుంది. ఇప్పటికి ఎన్నిసార్లు ఈ లెటర్ చదివిందో లెక్కే లేదు. అయినా మనసు మరోసారి దాన్ని చదవమని చెప్తుంటే లెటర్ ఓపెన్ చేస్తుంది. లెటర్లో ఈ కింది విధంగా రాసి ఉంది. ప్రియమైన మీకు, మీరు ఎవరో నాకు తెలియదు. కనీసం అమ్మాయినా అబ్బాయినా అని కూడా తెలియదు. కానీ నేను మీకు ఒక విషయం తెలిపి ఒక సహాయాన్ని అర్థించాలి అని లెటర్ రాస్తున్నాను. నా పేరు దీపిక. నేను ఒక పోలీస్ ఆఫీసర్. ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి తనకు బాగా కావలసిన వారికి ప్రాణాపాయం ఉందేమో అని అనుమానంగా ఉంది అని ఎలా అయినా ఇన్వెస్టిగేట్ చేసి నిజాలు తెలుసుకోమని నన్ను అర్థించాడు. అతను నా స్నేహితుడు కావడంతో అతని కోరిక మేరకు కేసు ఫైల్ చేయకుండా ఇంకా ఎవరికీ తెలియకుండా ఇన్వెస్టిగేట్ చేయడం ప్రారంభించాను. కొన్ని రోజులకు నాకు తెలిసిన నిజం ఏమిటంటే అతను ఊహించింది నిజమే. నా స్నేహితుడు చెప్పిన వ్యక్తికి ప్రాణాపాయం ఉన్నమాట నిజం. అది కూడా బాగా తెలిసిన వ్యక్తుల నుండే. అతన్ని టార్గెట్ చేసిన డేట్ కూడా తెలుసుకున్నాను. ఈ లోపల నేను ఇలా వాళ్ళ గురించి తెలుసుకున్నాను అని వాళ్ళల్లో ఒక వ్యక్తికి తెలిసిపోయింది. నన్ను ఫాలో అయ్యి షూట్ చేశారు. అయినా పట్టు విడవకుండా వాడితో పోరాడాను. చివరికి వాడిని చంపేశాను. ఇక్కడ సమస్య ఏమిటంటే ఆ దుర్మార్గుల్లో ఒక వ్యక్తికి మాత్రమే నేను అన్నీ తెలుసుకున్నాను అని తెలుసు, ఇంకెవరికీ తెలియదు. ఆ తెలిసిన వాడిని నేను చంపేశాను. నేను చంపింది ఒక అనుచరుణ్ణి మాత్రమే. అసలు దీనికి మూలకారకులైన వాళ్ళ టార్గెట్ అలానే ఉంది. ఆ టార్గెట్ ప్రకారం వాళ్ళు ప్లాన్ చేసుకున్న రోజున ఆ ముఖ్యమైన వ్యక్తిని చంపడానికి పక్కాగా ప్లాన్ చేశారు. అనుకున్నట్లుగానే చంపేస్తారు కూడా. వాళ్ళు అటువంటి వాళ్ళే. ఈ విషయం మీకు లెటర్ రాయకుండా నేను నా స్నేహితుడికే చెప్పవచ్చు. నా స్నేహితుడు వాళ్ళు చంపబోయే వ్యక్తికి చాలా దగ్గరవాడు. అతని మీద కూడా వాళ్ళ నిఘా ఉంది అని నేను తెలుసుకున్నాను. ఎవరికీ తెలియకుండా అతనికి నిదానంగా సమాచారం అందించేంత టైం నా దగ్గర లేదు. నాకు తెలిసి ఈ లెటర్ మీకు చేరేసరికి నేను ఈ భూమి మీద ఉండకపోవచ్చు. చివరికి నన్ను హెల్ప్ అడిగిన నా స్నేహితుడికి కూడా నేను అసలు విషయం చెప్పలేకపోతున్నాను.
ఈ ప్లాన్ చేస్తున్న వాళ్ళు సమాజంలో చాలా ముఖ్యమైన వ్యక్తులు. అందుకే ఈ విషయం నేను ఏ పోలీస్కి చెప్పలేక ఒక నార్మల్ వ్యక్తి హెల్ప్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. నాకు ఉన్న ఈ కొద్ది టైంలో నాకు వచ్చిన ఆలోచన ఇదే. నేనెవరినీ నమ్మలేను. నా స్నేహితుడి పేరు మీకు చెప్పి అతన్ని కూడా ప్రమాదంలోకి నెట్టలేను. అందుకే చెప్పడం లేదు. వాళ్ళ నిఘా అతని మీద కూడా ఉంది. అందుకే షూట్ చేసినట్లుగా గాయం కనపడకుండా స్కార్ఫ్ కట్టుకొని పక్కనే ఉన్న స్టేషనరీ షాప్లో వైట్ పేపర్, పెన్, కవర్ ఇంకా కావాల్సినవి తీసుకొని ఎవరికీ కనపడకుండా పక్కకు వచ్చి ఈ లేఖ రాస్తున్నాను. ఈ లేఖ మీకే ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? నేను కూర్చున్న దగ్గర ఒక పార్టీకి సంబంధించిన పోస్టర్ గోడకు అతికించి ఉంది. దానిలో అతని పార్టీ లక్ష్యాలుగా లో క్లాస్ ఏరియా అయిన మీ ఏరియాని అభివృద్ధి చేయాలి అని ఇంటి నెంబర్లతో సహా రాసి ఉంది. అలా ఏదో ఒక ఇంటి నెంబర్ తీసుకుని మీ ఏరియా అడ్రస్ ఆ పోస్టర్ మీద చూసి రాసి ఈ లెటర్ పోస్ట్ చేస్తున్నాను. అలా ఈ లేఖ మీ చేతికి వచ్చింది. ఆ దుర్మార్గులు చంపాలి అనుకుంటున్న వ్యక్తి పేరు Aman Chandra. Ravindra group of ఇండస్ట్రీస్కి వారసుడు. చంపాలి అనుకుంటున్న తేదీ మే 20. సరిగ్గా అతని పుట్టినరోజు వేడుకల్లో ప్లాన్ చేశారు. దయచేసి ఈ విషయం మూడో వ్యక్తికి చెప్పవద్దు. పోలీసుల సహాయం అసలు తీసుకోవద్దు. బాగా నొప్పిగా ఉంది నేస్తమా, నాకు ఎక్కువ టైం లేదు. ఒక పోలీస్ ఆఫీసర్గా ఆఖరిసారిగా చేస్తున్న టాస్క్ ఇది. ఇది నా ఆఖరి కోరికగా భావించి నన్ను గెలిపిస్తారు కదా, ప్లీజ్ అమన్ చంద్రను కాపాడండి. వాళ్ళు ఉండేది బెంగళూరులో. దయచేసి ఈ సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాను. సెలవు, దీపిక. ఆ లెటర్ చదవడం ముగించి తన ప్రమేయం లేకుండానే తన కళ్ళ నుండి వచ్చిన కన్నీటిని తుడుచుకొని ఆ లేఖని జాగ్రత్తగా మరోసారి తన బట్టల మధ్యలో దాచి వచ్చి చాప మీద కూర్చొని ఆలోచనలో పడుతుంది ప్రమద. ఇప్పుడు నేనేం చేయగలను? ఆ దేవుడు ఈ లేఖని నాకే ఎందుకు అందేలా చేశాడు? ఒక పూట తింటే ఒక పూట పస్తులు ఉండే బ్రతుకు నాది. నేనేమైనా చేయగలనా అనుకుంటూ ఆలోచనలో పడుతుంది. ఆమె దృష్టి ఎదురుగా ఉన్న క్యాలెండర్ మీద పడుతుంది. ఈరోజు డేట్ మార్చి 20. అంటే ఇంకా వాళ్ళ ప్లాన్కి 2 నెలల టైం ఉంది. సరిగ్గా తిండి తినటానికే నా దగ్గర డబ్బులుండవు. అలాంటిది బెంగళూరు వరకు నేను ఎలా చేరగలను అని ఆలోచిస్తూ ఉండిపోతుంది ప్రమద. తర్వాత ఒక నిర్ణయానికి వస్తుంది. ఎలా అయినా ఆ వ్యక్తిని కాపాడాలి. ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. నేనే చూసుకోవాలి. ఆమె ఆఖరి కోరిక నెరవేర్చాలి అని డిసైడ్ చేసుకుంటుంది ప్రమద.
ఈ రచన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.